నమస్తే, నేను మీ సతీష్. మద్యం కుంభకోణం కేసు మరి వైసీపీలో ప్రకంపనలు సృష్టిస్తూ ఉందా? మరి వైసీపీ నేతలు చేస్తున్నటువంటి విమర్శల్ని ఏ విధంగా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఒకవైపున మద్యం కుంభకోణం ఈ కేసులో వరుస అరెస్టు పరిణామాలు మనం చూస్తూ ఉన్నాం. అయితే దీనిపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఒక్కొక్కరిగా మీడియా ముందరకు వచ్చి నిన్న మొన్నటి నుంచి కూడా చూస్తే బొత్స సత్యనారాయణ మొదలుకొని తర్వాత అంబటి రాంబాబు, పేర్ని నాని, అలాగే శ్యామల, ఇట్లాంటి వాళ్ళంతా కూడా మరి మీడియా ముందరకు వచ్చి గగ్గోలు పెడుతున్నటువంటి వైనం. అసలు కుంభకోణమే లేనటువంటి దాంట్లో కేసు ఏమిటి అని ఒకళ్ళు, ఇంకొకళ్ళు వచ్చి మా మీదకి ఏమన్నా విచారణకు మమ్మల్ని పిలిచారా, మేమెందుకు భయపడతాం, మేమెందుకు అదురుతాం బెదురుతాం అని చెప్పేసి అని. ఇంకో పక్కన అంబటి రాంబాబు ప్రెస్ మీట్ పెట్టి అసలు నిజాయితీ కలిగిన ఆఫీసర్లను అరెస్ట్ చేస్తున్నారు, ఒక డీజీ స్థాయి అధికారిని అరెస్ట్ చేయడం అసలు దేశ చరిత్రలో ఎక్కడా ఎన్నడూ చూడలేదు. ఒకవైపున ఏది పిఎస్ఆర్ ఆంజనేయులు, అలాగే ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి ఇలాంటి వాళ్ళని అరెస్టులు చేసి ఏం సంకేతాలు ఇస్తున్నారు మీరు రాష్ట్రానికి అని చెప్తూనే వాళ్ళ పార్టీ నాయకులు మరి కాకాని గోవర్ధన్ రెడ్డి కావచ్చు, గోరంట్ల మాధవ్ కావచ్చు, అలాగే జోగి రమేష్, ఇలాంటి వాళ్ళందరినీ అరెస్టులు చేయడం ద్వారా మమ్మల్ని ఏదో భయభ్రాంతులకు గురి చేద్దాం అనుకుంటున్నారేమో, మేము అదరం బెదరం, ఇంకా రాటు తేల్తాం అని చెప్పేసి అని ఆయన చేస్తున్నటువంటి వ్యాఖ్యలు. మరి జగన్మోహన్ రెడ్డి ఏమో జగన్ 2.0లో సినిమా చూపిస్తా, సినిమా వేరే లెవెల్లో ఉంటుంది అని ఆయన హెచ్చరికలు. అంటే ఏం సార్ ఇది, మద్యం కుంభకోణంతో వీళ్ళు అతలాకుతలం అయిపోతున్నారు అనుకోవాలా, లేకపోతే తాడేపల్లి ప్యాలెస్కి కూడా ఈ ఉచ్చు బిగియబోతుందనే సంకేతాలు క్రిస్టల్ క్లియర్గా కనిపిస్తున్నాయని భావించవచ్చు?
అంటే ఇప్పుడు ఇందులో చాలా అంశాలు ఇప్పుడు మీరు మాట్లాడిన దాంట్లో ఒకటి, అసలు లేని కుంభకోణం జరిగిందని లేని కేసు మా మీద పెడుతున్నారు. ఎందుకు అసలు మీరు మద్యమే అమ్మలా? ఆ మాట అంటే పోలా. అసలు మేము మద్యం అమ్మలేదు 5 ఏళ్ళు, మరి మా మీద కేసు ఏంటి? అమ్మని మద్యం మీద ఈ విధమైనటువంటి తప్పుడు కేసులు చంద్రబాబు ప్రభుత్వం పెడుతోందంటే పోలా. ఇప్పుడు మద్యం అమ్మారా అమ్మలేదా? మీరేం చెప్పారు, ఏం చేశారు? దశల వారీ మద్య నిషేధం అని అన్నావు, కానీ నువ్వేం చేసావు? దశల వారీ దోపిడీ చేసి పారేసావు. ఇప్పుడు ఇవాళ 7 దశల్లో దోచేశాడంట. అసలు ఇదేంటిది లిక్కర్ పాలసీ? నువ్వా విజయసాయి రెడ్డి, లేకపోతే శ్రీధర్ రెడ్డి, మిథున్ రెడ్డి, వీళ్ళ కసిరెడ్డి రాజా లిక్కర్ పాలసీ డిసైడ్ చేసేది? అంటే ఇప్పుడు వీళ్ళు డిజైన్ చేసింది లిక్కర్ పాలసీ కాదు, వీళ్ళు డిజైన్ చేసింది కిక్ బ్యాక్ పాలసీ. ఇది మనం చెప్తున్నది కాదు, నిన్నటిదాకా మీతో పాటు ఉన్నటువంటి వాళ్ళు బయటకు వచ్చి అప్రూవర్లుగా మరి చెప్తున్నారు.
ఇప్పుడు మీ తోడు దొంగలు ఇవాళ బయట పెట్టారు ఈ దొంగతనాన్ని. 7 అంచెలుగా మీరు మనీ లాండరింగ్ చేశారు, 5 అంచెలుగా మనీ రూటింగ్ చేశారు, కొల్లగొట్టిన డబ్బు ఏ రూపంలోకి మార్చారు అనేది ఎవరు చెప్తున్నారు? ఆ మార్చిన వాళ్ళు చెబుతున్నారు. ఫలానా నేను బంగారం రూపంలో మార్చానని ఒక ఆయన చెప్పాడు, నాకు ఇచ్చిన డబ్బు నేను రియల్ ఎస్టేట్లో పెట్టాను అని ఒక ఆయన చెప్పాడు. వాళ్ళు చెప్తున్నాయే కదా ఇవన్నీ కూడా, మనం చెప్తున్నాయి కాదు కదా. ఇప్పుడు అసలు జరగని నేరం జరిగినట్టు అంటే ఇప్పుడు మీరు మద్యం తయారు చేయలేదా? మీరు డిస్టిలరీలు కబ్జాలు చేయలేదా? ఆ డిస్టిలరీల యజమానులు వచ్చి చెప్పారు, మా డిస్టిలరీ మమ్మల్ని బెదిరించి మా మెడ మీద కత్తి పెట్టి పాయింట్ బ్లాంక్లో నా డిస్టిలరీ కబ్జా చేశారని ఎవరు చెప్తున్నారు? డిస్టిలరీ యజమానులు చెప్తున్నారు. మీరే తయారు చేశారు అక్కడ మద్యం, చీప్ లిక్కర్, మీరే ఆ బ్రాండ్ల సృష్టికర్తలు. ఇప్పుడు లీలా డిస్టిలరీకి గతంలో చంద్రబాబు ప్రభుత్వం ఆర్డర్ ఇచ్చిందా? ఎక్కడుంది ఆ లీలా డిస్టిలరీ? అసలు అదాన్ డిస్టిలరీ అసలు ఉందా? లేని కేసు మీ మీద పెట్టలా, లేని డిస్టిలరీలో మీరు మద్యం తయారు చేశారు. ఇప్పుడు డిస్టిలరీ లేకుండానే డిస్టిలరీ పేరు మీద మద్యం తయారు చేసి ఆ బిల్లులన్నీ కూడా ఆ డిస్టిలరీకి మీరు తీసుకున్నారు. ఎంత? 1560 కోట్లు ఒక్కొక్క డిస్టిలరీ. వాళ్ళు ఏమంటారంటే ఆ సాక్షి మీడియాలో 14 డిస్టిలరీలకి మేము ఫలానా 70,000 కోట్లు ఆర్డర్ ఇచ్చాము, ఎంత మాది 6%ఏను,
74% 14.
మీరేమో మరి అంతంత ఇచ్చారంటారు. ఇప్పుడు ఇవాళ గవర్నమెంట్ వేసిన శ్వేతపత్రంలో 6 డిస్టిలరీలకు మాత్రమే 63% మీరు ఇచ్చారు. ఇప్పుడు మనం చెప్పిన డిస్టిలరీలు కేవలం 6 డిస్టిలరీలకు మాత్రమే మీరు ఎంత ఇచ్చారు? 63,000 కోట్లు ఇచ్చారు. అతను ఏం చేశాడు తెలివిగా, ఏదో ఒక 50 కోట్లు 100 కోట్లు ఆర్డర్ ఇచ్చినటువంటి ఆ 8 కూడా కలుపుకుని ఈ 6 8 14 డిస్టిలరీలకి 70,000 అంటాడు. 14 డిస్టిలరీలకి నువ్వు 70,000 కోట్లు అంటే 6 డిస్టిలరీలకి 63,000 కోట్ల గురించి మాట్లాడు. అంటే ఒక్కొక్క డిస్టిలరీకి అక్కడే నీకు కనపడుతుంది కదా, నీకేంటి 12% 11% ఇచ్చావు. ఎక్కడో దాకా ఎందుకు సతీష్, ఎస్పీవై డిస్టిలరీకి నువ్వు ఎంత ఆర్డర్ ఇచ్చావు? 1,560 కోట్లు ఇచ్చావు. అదాన్ డిస్టిలరీ అసలు ఉందా? లేని డిస్టిలరీకి ఎంత ఆర్డర్ ఇచ్చావు? 1000 కోట్లు ఇచ్చావు. లీలా డిస్టిలరీకి ఎంత ఇచ్చావు? 450 కోట్లు ఇచ్చావు. అంటే ఈ విధంగా నువ్వు అసలు డిస్టిలరీలన్నీ కూడా సబ్లీజ్కి తీసుకుని నువ్వే తయారు చేసి నువ్వే అమ్మి, అసలు ఇదేంటి మేము ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా అమ్మిచ్చాం, ఇందులో ఇంకెక్కడ ఉంటుంది అంటాడు ఒకడు. చాలా తెలివిగలాళ్ళు, మీకన్నా తెలివిగలాళ్ళు దర్యాప్తు సంస్థల్లో ఉన్నారు. వాళ్ళ దొంగలకే ఇంత తెలివి ఉంటే దొంగలను పట్టుకునే పోలీసులు ఇంకెంత తెలివి ఉండాలా?
ఈరోజు మొత్తం ఏంటి, బాలాజీ గోవిందప్ప ఓపెన్ టోటల్గా చెప్పేశాడు. ఏమని? అమ్మ చెప్పింది నేను చేశాను. ఇవాళ కృష్ణమోహన్ రెడ్డి అవుట్ బర్స్ట్, ఉగ్గబట్టి ఏడ్చాడంట. ఏంటి ఒకటే మాట అంటే, నాకు అసలు ఏ పాపం తెలియదు, మొత్తం సార్ చెప్పారు నేను చేశాను, నా ఫోన్ కూడా సార్ దగ్గరే ఉంటుంది. అంటే ఏంటి ఇక్కడ స్పష్టంగా వీళ్ళందరూ కూడా బయట పెడుతున్నారు. సజ్జల శ్రీధర్ రెడ్డి అయితే బావురమన్నాడు. ఎవరు? ఆ డిస్టిలరీ యజమాని ఎస్పీవై రెడ్డి అల్లుడు. అసలు మామూలుగా బావురమనలేదంట. అసలు నాకు ఏ పాపం తెలియదంటే నేను నా మానాన్ని నేను వ్యాపారం చేసుకుంటున్నానని నన్ను పిలిపించారు, ఈ మీటింగ్లో కూర్చోబెట్టారు, నన్నే రింగ్ లీడర్గా వాళ్ళు పెట్టినట్టుగా నా ద్వారా అడిగిచ్చారు. మిగతా డిస్టిలరీల యజమానులందరితో మీటింగ్ పెట్టింది వాళ్ళు, అడిగిచ్చింది నాతో 12% కమిషన్. 12% కమిషన్ ఒప్పుకుని మళ్ళీ 2 నెలల్లో దాన్ని 20% చేయమన్నారు. వాళ్ళు ఏం చెప్పారు, నేను అది చేశాను తప్ప నాకే పాపం తెలియదని సజ్జల శ్రీధర్ రెడ్డి. అంటే మీరేమన్నారు? సజ్జల శ్రీధర్ రెడ్డి టీడీపీయా, కసిరెడ్డి రాజు tdp నాయకుడి వ్యాపార భాగస్వామి. మరి నిన్నటిదాకా వాళ్ళ నీ వైపే ఎందుకు ఉంచుకున్నావు, నీ వెనక ఎందుకు తిప్పుకున్నావు? వాళ్ళ మొత్తం ఇవాళ ఈ లిక్కర్ మాఫియా ఎక్కడ దాకా వచ్చింది? తాడేపల్లి ప్యాలెస్ గేట్ దాకా వచ్చిందా? డోర్ బెల్ మోగుతోందా? ఓపెన్ చేస్తే అరెస్టా? అందుకే నా యలహంకి వెళ్ళిపోయాడు. ఎక్కడున్నా అరెస్ట్ తప్పదు కదా. ఇప్పుడు బాలాజీ గోవిందప్ప ఎక్కడుంటే పట్టుకొచ్చారు? ఎక్కడో అక్కడ తమిళనాడు కర్ణాటక బార్డర్లో ఏదో స్పాలో మసాజ్ చేసుకుంటున్నాడా? ఇవాళ అతన్నే పట్టుకొచ్చేసిన పరిస్థితుల్లో వీళ్ళనేదేంటి, అసలు అది భారతీ సిమెంట్ కాదంటారు. అసలు మామూలు తెలివితేటల అంటే మీరు అమ్మేస్తే అది మారిపోద్దా? ఇప్పుడు 51% వికాటుకున్నాయి, 49% ఎవరికి ఉన్నాయి? మీకే కదా. అంటే ఒకట్లే. జగన్మోహన్ రెడ్డి ఏమంటాడు, అసలు నాకు అసలు మీడియాయే లేదంటాడు, సాక్షి అసలు నాది కాదు మా ఆవిడది అంటాడు, అది వేరే విషయం. ఇలాంటి వాళ్ళు ఇవాళ దోషులుగా ప్రజల ముందున్నారు. అసలు ఆల్రెడీ ప్రజాకోర్టులో వీళ్ళకి శిక్ష పడింది. ఏది 151 సీట్ల నుంచి వాళ్ళ 11 సీట్లకు తెచ్చినప్పుడే తిరుగులేని శిక్ష. ఎవరు? ప్రజలు, జడ్జీలుగా ప్రజలే ఇచ్చిన తీర్పు. ఇప్పుడు ఈ తీర్పు ఏమంటావా, ఇదేంటిది న్యాయస్థానాలు, ఇది ఊరికే ఇక మామూలుగా భౌతిక శిక్ష. మానసిక శిక్ష ఎవరు విధించారు? ప్రజలు విధించారు. ఏది వాళ్ళు అందుకే అతను ఇంటినే జైలుగా మార్చుకున్నాడు. ఇక శరీరాన్ని తీసుకెళ్ళి జైల్లో పెట్టాలి, భౌతిక శిక్ష. ఎవరు? అది కోర్టులు చూసుకుంటాయి, జడ్జిలు చూసుకుంటాయి, లేకపోతే పోలీసులు తీసుకెళ్ళి మరి ఏ జైల్లో పెడతారో చూడాలి. జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ తప్పదు, కొద్దిగా ముందా కొద్దిగా వెనక. వాళ్ళ నాన్న పుట్టినరోజు వస్తుంది, ప్లీనరీ జరపాలి. ప్లీనరీ టైంకి లోపల ఉంటాడా?
అసలు ప్లేనరీ జరపడంట. ఒకవైపు ఏమో వాళ్ళు మహానాడు జరుపుకుంటున్నారు బ్రహ్మాండంగా, రేపు మే 27, 28, 29. అసలు వాళ్ళు పెట్టడం కూడా ఎక్కడ పెట్టారు? కడపలో పెట్టారు. నువ్వేమో దుకాణం క్లోజా. ఇవాళ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఖేల్ ఖతం, దుకాన్ బంద్.
బంద్. అంటే ఇంకో పక్కన ఈ వైసీపీ నాయకులు మరి వీళ్ళు ఏదైతే పలుకుతున్నటువంటి బీరాలను ఎలా చూడాలి సార్? మీరు ఈ తప్పుడు కేసులు, అక్రమ అరెస్టులతోటి మమ్మల్ని ఏదో బెదిరిద్దాం అనుకుంటే బెదిరే పరిస్థితులు లేవు, రాటు తేల్తామని చెప్పి అంబటి రాంబాబు సవాళ్ళు విసురుతున్నటువంటి వాడు.
అంబటి రాంబాబే జగన్మోహన్ రెడ్డికి ప్రథమ శత్రువు. అదేమి రాంబాబు ఆ ఉన్మాదమో నాకైతే అర్థం కావట్లా. అసలు జగన్మోహన్ రెడ్డి సైకో అంటారు, అతను మించిన సైకో అల్లే ఉన్నాడు. ఈ సైకోని జైల్లో పెట్టేదాకా ఆ సైకో ఏం చల్లబడేటట్టు లేడు. వాళ్ళ జగన్ పతనం చూసేదాకా అంబటి రాంబాబు నిద్రపోడా? అప్పుడప్పుడు ఆ శకునో ఎవరో ఉండేవాళ్ళు, ఏది ఆ దుర్యోధనుడు వాళ్ళందరినీ నాశనం చేసేదాకా శకుని నిద్రపోవాల. ఇప్పుడు ఆ పాత్ర పోషిస్తున్నాడా అంబటి రాంబాబు? ఇవాళ వాళ్ళ పరిస్థితి ఏంటి? ఆయన ఏం చెప్తాడు? ఓ కాకాని గోవర్ధన్ రెడ్డిని అట్లా చేస్తున్నారు, లేకపోతే పిన్నెల్లి వాళ్ళని ఇట్లా చేస్తున్నారు, గోరంట్ల మాధవ్ని ఇట్లా చేస్తున్నారు.
గోరంట్ల మాధవ్ని
అంటే వీళ్ళంతా పతితుల?
మేము ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధులం, ఈరోజు ఓడిపోతే ఓడిపోయి ఉండొచ్చు, కానీ మళ్ళీ రేపు గెలుస్తామేమో ఎవరికి తెలుసు.
వీళ్ళు ప్రజాప్రతినిధుల, నేర ప్రతినిధుల? ఇప్పుడు ప్రజలు నమ్మారు, నమ్మి వాళ్ళ ప్రతినిధులుగా మిమ్మల్ని గెలిపించారు. ప్రజాప్రతినిధులుగా ఉండాల్సిన వాళ్ళు మీరు ప్రజలకేమి చేయకపోగా వాళ్ళ నెత్తిన పిండి కొట్టి మీరేం చేశారు? నేరాలు పాల్పడ్డారు, ఘోరాలు చేశారు. వాళ్ళ కాకాని గోవర్ధన్ రెడ్డి భయపడకపోతే ఎందుకు పరారయ్యాడు? 2 నెలలుగా పత్తా లేడంట. బెంగళూరులో ఉన్నాడంట, కర్ణాటకలో తిరిగాడంట, ఆంధ్రప్రదేశ్లో తిరిగాడంట, తెలంగాణలో తిరిగాడంట. ఎక్కడో ఆటో డ్రైవర్ ఏదో చెబుతున్నాడు, ఏమని, నా ఆటో ఎక్కాడంటే నా ఫోన్ తీసుకుని ఎవరికో చేశాడు, పోలీసులు ఏమో నా దగ్గరకు వచ్చి పడ్డారు. అంటే ఒక మాజీ మంత్రిగా 5 సార్లు గెలిచినాడిగా ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? ఇప్పుడు నాయకుడే పరారైతే ఇంకా క్యాడర్ పరిస్థితి ఏంటి? అసలు ఈ పార్టీని నమ్ముకుని ఎవరుంటారు? భయం లేకపోతే కాకాని గోవర్ధన్ రెడ్డి సర్వేపల్లిలో ఉండేవాడు, నెల్లూరులో ఉండేవాడు. కరోనా హౌసా ఏంటి ఆ ఇంటి పేరు? పెద్ద ప్యాలెస్ కట్టాడంట అతను కూడా. ఏది ఆ కరోనాలో వసూలు చేసిన డబ్బుతో కట్టాడు, మరేమో దానికి ఆ పేరు పెట్టేశారు ఆ నెల్లూరు ప్రజలు, కరోనా హౌస్ అన్నారు దాన్ని. ఇవాళ నువ్వు భయపడకపోతే మరి పారిపోవాల్సిన అవసరం. గోరంట్ల మాధవ్ పత్తిత్త, గోరంట్ల మాధవ్ని ఎందుకు అరెస్ట్ చేశారంటే పోలీసులు అడుగు, పోలీసులు కొట్టాడు. ఆ చేబ్రోలు కిరణ్ పైన హత్యాయత్నం, పోలీసుల మీద దౌర్జన్యం, అసలు ఆ వాహనాలు అడ్డుకోవటం, విధులకు ఆటంకాలు కల్పించటం కాదు, కమిషనరేట్కి వెళ్ళి అక్కడ గోల్ చేశాడు. జైల్లో పెట్టకేం చేస్తారు? ఇప్పుడు రౌడీలుగా మీరు ప్రవర్తిస్తూ మీరు ప్రజాప్రతినిధులను ఎలా మీరు ముద్రేసుకుంటారు? పాపం జనం పిచ్చోళ్ళు, వాళ్ళు నమ్మి మిమ్మల్ని ప్రతినిధులుగా ఎన్నుకుంటే మీరు రౌడీ ప్రతినిధులుగా గుండా ప్రతినిధులుగా మారి మీరు ఇవన్నీ కూడా ఏంటంటే నీకు నిలబడేవి కాదు. ఇవాళ రెపరెపలాడుతాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఆరిపోయే దీపం. ఏమిటి ఉఫ్ అంటావా? ఉఫ్ అని నువ్వు నేను అనవసరంలో, వాళ్ళ చెల్లి వాళ్ళ అమ్మే ఉఫ్ అంటున్నారు, దెబ్బగా ఆరిపోద్ది అనమాట.